అమ్మా నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ చూడండి, తుమ్మ చెట్టు ఎంత పైన ఉన్నదో చూడు, కింద రొమ్మలన్నీ కొట్టి మేకలకి వేస్తారు. పై రొమ్మలకే ఉన్నాయన్నమాట. రోడ్లు పక్కల అమ్మడు ఉంటాయమ్మా, చూడండి, చూసుకొని మీరు తీసుకొని శుభ్రంగా నేను చెప్పినట్టు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారమ్మా? అందరు బాగుండాలా? బాగుంటారు. ఎందుకంటే కొత్త సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరంలో అందరు ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. నేను కొత్త సంవత్సరంలోనూ కొత్త కొత్త రకాలు కూడా తీసుకొస్తున్నాను. కొత్త రకాల్లోనూ మీకు నచ్చినవి, మీకు ఇష్టపడి, మీకు ఆరోగ్యంగా ఉండి తెస్తున్నాను అనమాట. అమ్మా ఎన్నో మనుషులకి ఎన్నో రకాల మందులు, మనిషికి ఒక రకమైన జబ్బులు ఉన్నాయి, లేవని నేను అంటలా. కానీ ఎవరు కూడా జబ్బులు ఉన్న వాళ్ళ కనిపించరు. అందరికీ ఉంటాయి, ఏయో ఒకటి ఉంటాయి, కనిపించరు. అందుకని చెప్తున్నాను, మీకు ఎవరికి ఎటువంటి అవసరం అయినా కానీ, ఏం అవసరమైనా కానీ నేను ఇప్పుడు చెప్పేది మీరు చేసుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. అది నేను మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, నల్ల మీ ప్రతి ఊర్లో కూడా టౌన్ అయినా కానీ రోడ్ల పక్కన ఉంటాయి. టౌనే కదా దొరకవు మాకు, మా పల్లెటూరు అయితే మాకు దొరుకుతాయి కానీ అని అనుకోవద్దు. టౌన్లోనైనా రోడ్ల పక్క కొంచెం అవతలకి వెళ్ళిపోతే, రోడ్ల పక్కకి వెళ్ళిపోతే దొరుకుతాయి. నల్ల తుమ్మకాయలు, నల్ల తుమ్మకాయలు ఇదిగో చూడండి ఒకసారి, మీకు అందరికీ కూడా చెక్ చేసి చెప్తున్నాను. ఒక కాయని తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి కాయలు, నల్ల తుమ్మకాయలు. ఈ కాయలతో నేను ఎప్పుడు కూడా పెట్టలేదు, నేను అవసరానికి వాడుకుంటున్నాను ప్రతిసారి, కానీ పెట్టలేదు. మా అమ్మాయి నువ్వు వాడుకుంటావు కదమ్మా, మరి పెట్టొచ్చు కదా అని అంటా ఉంటుంది, కానీ పెట్టలేదు నేను ఎప్పుడు కూడా. ఇది దీని బెరడు కానీ దీన్ని ఈ చెట్టు మీద ఒక దెబ్బ కొట్టి చిన్న ముక్క తీస్తే రేపు తెల్లవారు మనం వెళ్తే బంక్ వచ్చేస్తుంది. ఆ బంక ఏం చేస్తారు తెలుసా? చిన్నపిల్లలకి, అదే చిన్నపిల్లలకి పెద్ద పిల్లలు కాదు, చదువుకున్న పిల్లలకి పుస్తకాలకి ఇలా రాస్తే గమ్ములాగా అంటేసేసి పుస్తకం చెక్కి చెదరదనమాట. అటువంటి బలమైన వస్తువు ఇది. మనకు కూడా అదే బలం చేస్తుంది. మనకు కూడాను ప్రతి ఒక్క జబ్బు మనిషి ఒంటిలో ఏ జబ్బు ఉన్నదో నాకు తెలియదు. ప్రతి ఒక్క జబ్బు గుండె కానించి మన తల ఎన్ని రకాల పేర్లు నేను చెప్పలేను, అన్ని రకాల జబ్బులకి కూడా ఇది పనికొస్తుంది. ఆయుర్వేదంలో ప్రతి ఒక్కరు ఇది లేనిది పని గడవనే గడవదు. ఆయుర్వేదంలో ఇది వాడతారనమాట. ఇది బాగా ఎండబెట్టి, వాళ్ళకి తెలుసు, ఎండబెట్టి వాళ్ళకి మిల్లు ఉంటుంది, ఆ మిల్లులో వేసుకొని ఈ పౌడర్ని దాన్ని గేడింగ్ చేస్తారు, చేసి ఈ పౌడర్ మనకు అమ్ముతారనమాట. ఆయుర్వేద షాప్లో మీకు దొరుకుతుంది కంపల్సరీ. మీరు కంపల్సరీగా ఇది తెచ్చి వాడుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీరు ఇబ్బంది పడవద్దు. కాళ్ళు నొప్పులే కాదు, ముడుకుల నొప్పులే కాదు, మోకాళ్ళ నొప్పులే కాదు, మీకు ఏ నొప్పి అయినా సరే ఇది ఏ రకంగా మీరు వాడుకోవాలో, దేనికి పనికి వస్తుందో నేను చెప్తాను, రండి సూతం. ఆయుర్వేదం షాప్లోనమ్మా మీ కాయలు ఎలా ఉంటాయా ఏంటా పిండి ఏంటి ఎలా ఆడదో మాకు తెలియదు అంటాను. అందరికీ తెలియదు కదా, కొంతమందికి తెలుసులే కానీ అన్నీ చూపిస్తున్నాను. అంతేగాని పౌడర్ మాత్రం అమ్ముతారు ఆయుర్వేదం షాప్లో. ఇదిగో పౌడర్ చూడండి, మీరు పౌడర్ అందులో వేస్తున్నాను చూడండి. మీరు ఏం చేస్తారంటే గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. ఇగో నేను తీసుకున్నాను గ్లాస్తో గోరువెచ్చని నీళ్ళు, మరి చల్లని నీళ్ళు గట్రా తాగమాకండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇదిగోమ్మా ఈ స్పూనే చిన్నది, అందులో నేను సగమే తీసాను. ఒకసారి చూస్తున్నారు కదా మీరు, ఈ రకంగా మీరు తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే శుభ్రంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మీరు పొద్దున్నే తాగుతారో, మధ్యాహ్నమే తాగుతారో, సాయంత్రమే తాగుతారో మీ ఇష్టం. మీకు ఎప్పుడు ఇష్టపడితే అప్పుడు ఒకే ఒక్క పూట రోజుకు ఒక్కసారే తాగాల. మళ్ళీ మనకు తగ్గిపోద్ది కదా తొందరగా, మనకు చాలా ఉన్నాయి కదా అనుకొని గబ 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 మరి ఎక్కువ తాగొద్దు. ఒక్కసారే ఒక్క టిప్పే తాగాలి అని చెప్తున్నాను కదా నేను. మీరు వినండి శుభ్రంగా. నేను ఒకటికి 10 సార్లు ఎప్పుడు వివరంగానే చెప్తాను. నాకు ఒక్కరా ఈడే ఎక్కువైపోద్దని బాధ తెప్పించి అంతకు మించి ఏమీ లేదు, నేను ఏదైనా చెప్పగలను. తాగడానికి కదమ్మా చెప్పాను. ఇది ఒక పక్కన పెట్టేస్తున్నాను, మీకు ఎవరికి అవసరమైనా కూడా మీరు తాగండి, వీలు ఆలోచన లేదు, ప్రతి ఒక్కరు తాగొచ్చు. పక్కన పెట్టేస్తా. ఇప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులే కానీ, కీళ్ళ నొప్పులే కానీ, కాళ్ళ నొప్పులే కానీ, నడువు నొప్పే కానీ, వెన్నుపూస నొప్పే కానీ, ఏ నొప్పి అయినా ఇది ఈ నొప్పి ఆ నొప్పి అని నేను చెప్పను, ప్రతి ఒక్క నొప్పికి కూడా ఇది పనికి వస్తుంది. చూస్తున్నారా? ఈ రకంగా కాయలు మీరు ముక్కలు చేసుకోవాలి. కాయలు తెచ్చి కాయలు చెట్టు మీద దుమ్ము ఉంటుంది కదమ్మా, రోడ్లు అంబడా లారీలు అవి ఇవి వెళ్తూ ఉంటాయి కదా, కాయల మీద దుమ్ము ఉంటుంది. అది ఏం చేయాలంటే తెచ్చి మనం కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెంసేపు నానబెట్టేసుకుంటే శుభ్రంగా నానిపోతాయి. అప్పుడు తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట కాయలు. మీరు చెట్టు మీద ఉన్నప్పుడు నల్లగా ఉన్నాయి కాయలు బాగులేదు, పెద్దమ్మ చూపెట్టినవి అలా ఉన్నాయి తెల్లగా ఉన్నాయి అనుకోవద్దు. అది మరి నేను కూడా తీసుకొచ్చి కడిగాను అనమాట ఇవి. ఇదిగమ్మా ఈ కాయలు ముక్కలు చేసుకున్నాను కదా, చూడండి బాండిలో ఎంత తెల్లగా కనబడుతున్నాయో. ఇవి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆవాల నూనె పోసుకోండి. ఆవాల నూనె చూడండి, ఆవాల నూనె నేను పోస్తున్నాను చూడండి. మీరు కూడా ఆవాల నూనె పోసుకోండి. ఇలా స్టవ్ మీద పెట్టుకోండి అమ్మా. చూసారా, 100 గ్రాముల నూనె పోసాను నేను. మీకు ఎంత కావాలంటే అంత పోసుకోండి, కాయల్ని బట్టి. మీ కాయలు, ఈ కాయలకు 100 గ్రాములు సరిపోతుంది అనమాట. చూడండి అమ్మా నూనె ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం మరిక, ఎక్కువ కాదు, కొంచెం మెంతులు వేసేసుకోండి. మరిగిన తర్వాతనే మెంతులు వేసుకోవాలి, దించే ముందు, లేకపోతే మాడిపోయి మసిలాగా అయిపోతాయి అన్నమాట.
మీ ఏ ఆరోగ్యంకి మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ నొప్పుల కంటే మందు ఏ మందు ఎవరు ఇవ్వట్లేదు. ఎవ్వరు కూడా కాళ్ళు నొప్పుల కంటుంటే ఏదో ఇస్తారు ఒక మాత్రే, అది మనకు పని చేయదమ్మా చెప్తున్నాను. ఇది చేసుకుంటే మసాజ్ చేసుకొని రాసుకుంటే శుభ్రంగా మంచంలో ఉన్న వాళ్ళు కూడా లెగుస్తారనమాట. అమ్మ మరిగిపోయినాయి కదా, స్టవ్ కట్టేసాను. కొంచెం చల్లారిన తర్వాత నేను వడపోస్తాను, చూపిస్తాను మీకు. మా చల్లారిన తర్వాత వడపోసుకోండి అమ్మా. పల్లెటూరులో వాళ్ళకి మాత్రం ఉంటాయి కాయలు, మీరు తిరిగి చూడక్కర్లేదు, తెచ్చుకోండి. పట్నం వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడి ఎత్తుక్కుంటారు వాళ్ళే. చూడండి అమ్మా, ఇలా గోరువెచ్చగా అంటే మరీ చల్లగా అయిపోలేదు. నేను రాసుకొని మీకు చూపించాలి కదా, అందుకని చెప్పి నేను ఈ రకంగా ఉంచాను. ఒకసారి చూడండి. ఇలా రాసుకొని మసాజ్ మాత్రం మర్చిపోవద్దు. ఒకటి 10 సార్లు చెప్తున్నాను నేను, పెట్టి చెప్పింది కూడా చక్కగా చెప్తున్నాను. ఎక్కడన్నా ఏ యాత్రలు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కనబడిన వాళ్ళు అందరూ బాగానే చెప్తున్నారు, పెద్దమ్మ నువ్వు చెప్పింది బాగా అర్థమవుతుంది మాకు అంటున్నారు. కొంతమందికి మరి ఎందుకు అర్థం కావట్లేదు. అటు ఇటు చూడమాకండి, ఈడే పెట్టేటప్పుడు నాకెళ్ళే చూడండి. చూసారా, ఇలా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటే ఈ నూనె లేదు, ఈ శరీరంలోనికి ఇంకిపోతుంది అనమాట. నూనె మళ్ళీ మనకు కనిపించదు. మనం బట్ట కట్టుకున్నా కానీ బట్టకు అంటదు. మీరు బట్టకు అంటుతుందని దడుతున్నారు ఎంపాడు. చూడండి ఎలాగైపోయిందో.